ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే ఘాటు ఘాటుగా కారం కారంగా నాటుకోడి పులుసు చేసుకుందాం, వచ్చేయండి. సో ఘాటుగా ఉండాలంటే కొంచెం మసాలాలు ఎక్కువే ఉండాలి కదా. సో దీంట్లో చూపిస్తున్న మసాలాలన్నీ చక్కగా వేయించుకుందాం, వచ్చేయండి. సో ఇవైతే మాడకుండా చక్కగా వేయించుకుందామండి. దీంట్లో నేను జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే ఇలాచి, లవంగాలు అన్నీ వేసుకొని చక్కగా వేయించుకున్నాను. ఇప్పుడైతే చికెన్ మ్యారినేషన్ కోసం చికెన్లో ఉప్పు, కారం, పసుపు ఇలా వేసుకొని చక్కగా తగినంతగా వేసుకొని కలుపుకుందాం. అలాగే గరం మసాలా, ఇంకా చికెన్ మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని నేనైతే అన్నీ బాగా కలిసేలాగా మ్యారినేషన్ చేసుకుంటున్నాను. ఈ మ్యారినేషన్ చేసుకొని మనమైతే ప్రతి ముక్కకి చక్కగా కారం, పసుపు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చక్కగా పట్టేలాగా కలుపుకుందాం. చూడండి, ప్రతి ముక్కకి కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఘాటుగా కావాలంటే. సో నేనైతే ఘాటు ఘాటుగా ఉండాలని కారం మసాలాలన్నీ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూడండి, ముక్కలు కూడా ఎంత బాగున్నాయో. నేనైతే బాగా మ్యారినేషన్ చేసుకుంటున్నానండి. కూర టేస్ట్గా ఉండాలంటే మ్యారినేషన్ చేసుకొని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందు వేయించుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ నేనైతే గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ సూపర్గా ఉంటుంది. సో ముందుగా నేనైతే ప్యాన్ వేడి చేసుకున్నాను. ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత దాంట్లో మనము తగినంత ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఇది నాటుకోడి పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుందామండి, ఎందుకంటే టేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి. సో తగినంత ఆయిల్ పోసుకొని తర్వాత దాంట్లోకి సరిపడా చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు ఎక్కువ కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే మనకు కూర అనేది తీపిగా ఉంటుంది. సో ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసుకుందామండి. ఇలా వేసుకొని ఉల్లిపాయలు ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి, వేయించుకోవాలి. కొంచెం ఆనియన్స్ అనేవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని నెమ్మదిగా వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కూడా ఉల్లిపాయలు మాడిపోయి కూరకు అనేది టేస్ట్ ఉండదు. సో కొంచెం బ్రౌన్ ఆనియన్ లాగా లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు మనకి పచ్చి వాసన వెళ్ళి మంచి వాసన వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడైతే తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా మనం వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ చూడండి, ఈ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని మనము ఈ ఆయిల్లో వేద్దాం. నేనైతే చికెన్ని చక్కగా మ్యారినేషన్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టానండి. ఎందుకంటే ఈ ముక్కకి నాటుకోడికి మనము కారం, ఉప్పు, అలాగే పసుపు, అలాగే గరం మసాలా ఇవన్నీ చక్కగా ముక్కల్లోకి పట్టిద్దని చెప్పేసి నేను అరగంట సేపు వరకు 45 నిమిషాలు అలా పెట్టేసుకున్నాను. అలాగే కుక్కర్లో ముక్కలు ఉడికిన తర్వాత నేను కొన్ని టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసుకున్నాను. ఎందుకంటే నేను అంతే ఇది నాటుకోడి కాబట్టి నేను పులుసులాగా కుక్కర్లోనే వండుతున్నానండి. సో చక్కగా ఈ టమాటా చికెన్ అలాగే రెండు బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం అలాగే మూత పెట్టేసి మనం ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా పెడితే చక్కగా కూర రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా అవుతుందో. నేనైతే 4 విజిల్స్ వరకు కుక్కర్లో పెట్టానండి. ఇంకా వాటర్ ఏం పోయలేదు. ఆ చికెన్లోతోని అలాగే టమాటాతోనే నాకు ఇంత బాగా అయిపోయింది. చూడండి ఫైనల్గా నా నాటుకోడి పులుసు ఎంత బాగుందో. ఇదైతే ఇడ్లీలోకి బాగుంటుంది, అలాగే వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఎవరికైనా దగ్గులు, జలుబులు అలాగే జ్వరం ఉన్నప్పుడు కానీ ఇంకా ఈ పులుసు లాంటి నోటికి రుచికరంగా తినాలనుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా నా చికెన్ పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.